జై శ్రీరామ్, జై Bharat. Ex pastor C H Anand. జోకుకి మూలంగా పెద్ద జోకు యేసు చెప్పిన ప్రవచనం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం ఎనిమిదవ వచనం. జనాల్ని పిచ్చివారిని వెర్రివారిని చేస్తున్నది జోకర్ ప్రవచనం. బైబిల్ రా బైబిల్ దేవుడు రాయించినటువంటి ఈ యొక్క అబద్ధమైనటువంటి చరిత్రాత్మకమైనటువంటి బైబిల్ అయినటువంటి బైబిల్ దేవుడు రాయించినటువంటి అబద్ధ ప్రవచనాలు యేసు ప్రభు ప్రవచించినటువంటి జోకర్ ప్రవచనం అంటారు దీన్ని, జోకర్ ప్రవచనం. కనుక ఈ జోకర్ ప్రవచనం ఏం చెప్తుందంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టువానికి తీయబడును. అబ్బా, ఎంత సింపుల్గా చెప్పేసింది. ఇప్పుడు నీకు జాబ్ లేదా, అడుగు, జాబ్ ఇచ్చేస్తుంది. వెతుకుడి మీకు దొరుకును, నీకు ఏది అవసరం ఉందో అడుగు, ఇచ్చేస్తుంది బైబిల్. తట్టు నీకు తీయబడుతుంది. అంటే నువ్వు ప్రార్థన ప్రార్థన ద్వారా నువ్వు అడుగు, పరలోకం తలుపులు తెరవబడతాయని చెప్తుంది. కనుక అడుగు ప్రతివాడు పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ఎంత ఆఫర్ ఇచ్చింది బైబిల్ జనాల్ని పిచ్చివాళ్ళని చేయనాకి ఎర్రివాళ్ళని చేయనాకి ఎలాంటి ఆఫర్లు ఇస్తుందో చూసావా? బైబిల్ మోసం చేయడమే కాదు, బైబిల్ ట్రైనింగ్ అయిన వాళ్ళు, బైబిల్ని అవలంబించినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ప్రవచనాలు కొన్ని వేలు ఉన్నాయి ఇందులో. అవన్నీ కూడా చూపించి జనాలు మోసం చేసి వారి యొక్క బుట్టలో వేసుకొని వారిని దోచుకొని కోట్లు సూట్లు వేసుకొని దర్జాగా కదా ఏం చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ కింద వారిని డెవలప్ చేసి వీరు కష్టాలు పడుతూ అష్ట కష్టాలు పడుతూ వారి యొక్క బాధలు వారి సంఘంలోనే కన్నీళ్ళు పెట్టుకుంటా బాధలు పెట్టుకుంటా కదా ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. పొరపాటున వాళ్ళు వెళ్ళి పాస్టర్ని అడిగారు అనుకో, మా పేదరికం పోతలేదు, మా కష్టాల్లోని ఇంకా సాయం అందుతలేదు అనుకో, అడగండి, జోకర్ ప్రవచనం ఉంది కదా, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకు వానికి దొరుకును, తట్టు వానికి తీయబడును అని ఉన్నది కదా, ఆయన ఇస్తానన్నాడు కదా, అందులో ఉన్నది అది సత్యం, అది మీకు ఇస్తాడు, అడగండి. అదే ఆ పాస్టర్కి అవసరం వచ్చిందనుకోండి, అందరిని ఒక చోట పబ్లిక్ మీటింగ్ పెట్టి అందరినీ సమావేశపరిచి ప్రత్యేకమైనటువంటి కుటుంబం పెట్టి అందరినీ పిలిచి, ఇది దైవ సేవ, దేవుడు ప్రేరేపించాడు, దేవుడు ఇది చేయమని చెప్పాడు, దేవుడు నా చెవిలో మాట్లాడాడు, దర్శనమిచ్చాడు కదా అని చెప్పి జనం జనానికి చెప్పి జనం దగ్గర అడుక్కుంటాడు వాడు. అడుక్కొని హై క్లాసు చర్చీలు, హై క్లాసు కార్లు, high class city, high class జీవితం జీవిస్తూ ఉంటాడు, విమానాల్లో తిరుగుతూ ఉంటాడు. ఎవరికి తెలియదండి బైబిల్ గురించి.
కదా. బైబిల్ గురించి ఎవరు తెలియదు. ఇరవై ఐదు సంవత్సరాలు నేను క్రైస్తవ్యంలో తిరిగాను, బాగా నాటికిపోయింది నాకు. అలాంటి నాటికిపోయిన దాంట్లో నుంచి బయటకు వచ్చాను నేను కదా. అంతే కాబట్టి ఇందులో నీతి సూక్తులు కూడా చెప్పాడు యేసుప్రభు. ఏమని నీతి సూక్తులు చెప్పాడు? మీలో ఏ మనుషుడైనాను తన కుమారుడికి తను రొట్టిని అడిగిన ఎడల వానికి రాతినిచ్చినా, చేపను అడిగిన ఎడల వానికి పామునిచ్చినా, మీరు చెడ్డవారుండి మీ పిల్లలకు మంచి ఈవుల్ని నెరిగి ఉండగా పరలోకమందున్న మా మీ తండ్రి తను అడుగువానికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవుల్ని ఇచ్చును కదా. ఇవి నీతి సూక్తులు. ఆయనకి తెలుసు మీ అవసరం, మీ అవసరాలు ఏంటో ఆయనకు తెలుసు కనుక అడగండి, తట్టండి, వెతకండి, ఇచ్చేస్తాడు ఆయన. మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలు మంచి మంచి ఆహారం, మంచి మంచి బట్టలు కొనియరా? మీ అవసరాలే, మీరు చెడ్డవారి అన్ని అవసరాలు మీ కుటుంబాన్ని తీర్చరా? కనుక మీకంటే గొప్పవాడైనా మీ అవసరాలు ఏంటో ముందు తెలుసుకుని సాయం చేస్తాడని ఇక్కడ యేసుక్రీస్తు నీతి సూక్తులు చెప్తున్నాడు. అక్కడేమో జోకర్ ప్రవచనం ఇచ్చాడు అక్కడ. కాబట్టి దేని మీద నడమంటున్నాడు? విశ్వాసం పెట్టండి. బైబిల్ మీద, జోకర్ ప్రవచనాల మీద, నేను చెప్పిన మాటల మీద మీరు విశ్వాసం పెట్టి కదా కానుకల బాక్సులోని పైసలు వేయండి, దశమా భాగాలు వేయండి, బాక్సులోని వేయండి. బాక్సులోని బాగా మీకు అభివృద్ధి మీకు వచ్చిన దానికంటే ఎక్కువగా ఆ బాక్సులో వేయండి. వేసి విశ్వాసం పెట్టండి. విశ్వాసం ఏంటి? ఎప్పుడైతే ఈ బైబిల్ ప్రవచనాలు నమ్ముకుంటాడో, పాస్టర్ల మాట వింటాడో, ఇక గాలిలో దీపం పెట్టినట్టే గాలిలో దీపం పెట్టి ఉన్నది బాక్సులు వేసి విశ్వాసం పెడతాడు. ఆ తర్వాత ప్రార్థన చేస్తాడు, ఉన్నదంతా ఊడ్చుకొని పోతుంది, అష్ట కష్టాలు పడతా ఉంటాడు. నేను కూడా ఒకప్పుడు తాపి పనులు చేసుకుంటా. నేను తాపి మేస్త్రిని, మంచి అనుభవం ఉంది నాకు. నేను చాలా ఇళ్ళు కట్టాను, చాలా బిల్డింగ్లు కట్టాను, చాలా ఇళ్ళు కట్టాను నేను. ఇటు పాస్ట్ పాస్టర్ వృత్తిని కొనసాగిస్తూ కూడా పనిచేశాను. తర్వాత బయటకు వచ్చి కూడా పది సంవత్సరాలు పనిచేశాను. ఆంధ్రాలో ఇల్లు కట్టుకోవాలని చెప్పి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు మూడు లక్షల డెబ్బై ఐదు వేలు రూపాయలు ఇల్లు ఆంధ్రలోని స్థలం కొనాలని నా తల్లిదండ్రులు అత్తమాల వలస వస్తున్నారు, తెలంగాణ వలస తీసుకొచ్చి ఇక్కడ పనులు చేసేవారు. ఇల్లు కట్టుకోవాలని చెప్పి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు బ్యాంకులో వేసారు నా పేరున. బ్యాంకులో వేస్తే తర్వాత నా తల్లి సిద్దిపేటలో చనిపోయింది. తర్వాత మా వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు. తర్వాత నేను, అదంతా పెద్ద స్టోరీ, నేను ఇక్కడ హైదరాబాద్లో సిక్కడిపోయాను బైబిల్ ట్రైనింగ్ పేరుతో. తర్వాత ఎప్పుడైతే బైబిల్ ట్రైనింగ్ అయ్యానో సేవ చేస్తూ నేను కూడా విశ్వాసం పెడుతూ, గాలిలో దీపమని విశ్వాసం పెడుతూ మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు వారం వారం ఐదు వేలు, మూడు వేలు, ఐదు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఇలా వేస్తూ వచ్చాను. ఎందుకు? ఆంధ్రాలో భూమి కొనాలి, ఆంధ్రాలో ఇల్లు కట్టాలి, ఆంధ్రాలో భూమి కొనాలి, ఇల్లు కట్టాలని విశ్వాసంతో నా బ్యాంకులో ఉన్న పైసా అంతా మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు వారం వారం వేస్తూ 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 బ్యాంక్ అంతా ఖాళీ అయిపోయింది. ఆంధ్రాలో భూమి కొనలేకపోయాను, ఇల్లు కట్టలేకపోయాను. ఇప్పుడు కూడా బ్యాంకులో ఒక రూపాయి లేకుండా అయిపోయింది. ఏంటి ఇది? గాలిలో దీపం పెట్టడం ఏంటి? బైబిల్ మాటలు నమ్మడం ఏంటి కదా? కనుక ఇలాంటివి బైబిల్లో చాలా ఉన్నాయి, మనుషుల్ని మోసం చేస్తుంది. కనుక ఈ ప్రవచనానికి ఆధారం లేదు, ప్రూఫ్ లేదు, రుజువు కూడా పాస్టర్లు చెయ్యలేరు. ఇలాంటి ప్రవచనాలు నమ్మకండి. ఆ జోకర్ ప్రవచనాలు ఇవన్నీ కూడా ఎంతోమంది చర్చిల కాడ గుళ్ళు కాడ కూర్చొని అడుక్కొనన్నా బతుకుతున్నారు. వీళ్ళు అంతకంటే దారుణం. జనాన్ని నాలుగు గోడల మధ్య కూర్చోబెట్టి అడుక్కుంటారు వీళ్ళు, దరిద్రం. అలాగా నిజంగా బైబిల్ చెప్పింది నిజమైతే, ఈ ప్రవచనం నిజంగా నెరవేరుతున్నట్లయితే మన భారతదేశంలో కొన్ని కోట్ల మంది పేదరికంలో ఉన్నారు. వాళ్ళందరికీ ఈ ప్రవచనం ఉపయోగపడాలి కదా. వాళ్ళందరినీ కూర్చోబెట్టి మరి అడగండి, వెతకండి, తట్టండి అంటే వాళ్ళంతా ప్రార్థన చేస్తారు. ఇచ్చేస్తాడా? జోకర్ కదా, జోకర్ ప్రవచనం ఇది. కనుక నమ్మకండి, ఇలాంటి తప్పుడు మాటలు, తప్పుడు సిద్ధాంతాలను విడిచిపెట్టండి. కనుక నా హిందూ సోదరులకు, క్రైస్తవులకు కూడా నేను చెప్పే ఇవన్నమాట. కనుక ఇలాంటి ప్రవచనాల మీద ఆశ పెట్టుకొని మీకు ఉన్నదంతా నాశనం చేసుకోకండి, మీ కష్టార్జితాన్ని పోగొట్టుకోకండి. ఎవడన్నా మీ దగ్గరికి సువార్తకు వస్తే ఈ చేతిని ఈ చేతితో వదిలేసేయండి, ఎవడికి రూపాయి ఇవ్వకండి. మీ పిల్లల భవిష్యత్తు, మీ భార్య భవిష్యత్తు, మీ కుటుంబ పరిస్థితుల్ని మెరుగుపరుచుకోండి, అభివృద్ధి పరుచుకోండి. టెక్నాలజీ పెరుగుతుంది కదా, వైద్యశాస్త్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఇలాంటి కాలంలోని ఇలాంటి సిద్ధాంతాలు, ఇలాంటి తప్పుడు నమ్మకాలు, ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మి బైబిల్ని వెంబడించకండి. మన హిందూ సనాతన ధర్మం ఎంతో గొప్పది కదా, మనకి న్యాయం చేస్తుంది, తెలివిని ఇస్తుంది. ఇది వదిలిపెట్టి అటు ఎందుకు వెళ్తారు? కనుక ఇప్పటికైనా తెలివి మేరండి, మంచిగా ఉండండి. జై శ్రీరామ్, జై భారత్. Thank you.